దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త 6వ అధ్యాయము 37వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. తండ్రి నాకు అనుగ్రహించు వారందరూ నా యొద్దకు వత్తురు, నా యొద్దకు వచ్చు వానిని నేను ఎంత మాత్రము బయటకు త్రోసివేయను. దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు అంటున్నాడు, నా యొద్దకు వచ్చు వారిని నేనేమాత్రము కూడా బయటకు త్రోసివేయను అంటూ ఉన్నాడు. ఈరోజు మీరు మీ కుటుంబం దేవుని మందిరానికి వెళ్ళండి. మీరు ఎలాంటి స్థితిలో మీరు ఉన్నప్పటికీ మీరు వెళ్ళి ఆయనకి మొరపెట్టినప్పుడు, స్తుతించినప్పుడు, గణపరిచినప్పుడు, ఆరాధించినప్పుడు ఆయన మీ జీవితంలో అద్భుతం చేస్తాడు. దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యం సెలవిస్తుంది యోబు గ్రంథం 6వ అధ్యాయము 8వ వచనములో, ఆహా, నా విన్నపము నాకు నెరవేర్చబడునుగాక, నేను కోరు దానిని దేవుడు నెరవేర్చునుగాక. నీవు దేవుని మందిరానికి వెళ్ళు, దేవుడు నిన్ను త్రోసివేయడు. నువ్వు మొరపెట్టుకున్నటువంటి విధానమును బట్టి, నీ కోరిక కోరుకున్న విధానమును బట్టి దేవుడు నీ కోరికని నెరవేర్చే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అంతేకాదు, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట యోహాను సువార్త 15వ అధ్యాయం 5వ వచనములో ఆయన అంటూ ఉన్నాడు, నేను ద్రాక్షావల్లిని, తీగలు మీరు. ఎవడు నాయందు నిలిచియుండునో, నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును. ఎంత అద్భుతమండి! ద్రాక్షవల్లిగా దేవుడు ఉంటున్నాడు, తీగలుగా మనం ఉంటున్నామని మాట్లాడుతూ ఉన్నాడు. ఈ తీగలమైన మనము ఆయనకి అంటుకట్టి ఉన్నప్పుడు ఫలించే వారిగా ఉంటాం. దేవుని బిడ్డలారా, ఆ రీతిగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తున్నాడు. ఫలములను ఇచ్చేటటువంటి స్థితిలో నిన్నుంచుతున్నాడు. అంతేకాదు, ఆయన ఏమంటున్నాడంటే, మిమ్మును మీ పిల్లల్ని వృద్ధి పొందించుదును అంటున్నాడు. అదండి ఫలితము. ఫలించడం అంటే అదే దేవుని బిడ్డలారా, మనల్ని ఆశీర్వదించడము, వృద్ధి పొందించడమే. అందుకే నా యొద్దకు వచ్చు వారిని నేను ఎంత మాత్రము త్రోసివేయను. ఉదయకాల సమయంలో నీవు సిద్ధపడి నీ కుటుంబాన్ని సిద్ధపరిచి దేవుని సన్నిధానానికి వెళ్ళి నిన్ను ఆరాధించినట్లయితే నిన్ను త్రోసివేసే దేవుడు కాదు, కానీ ఆయన నిన్ను ఆశీర్వదించే దేవుడు. ఇక 115వ కీర్తన 15వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది, భూమి ఆకాశములను సృజించిన యెహోవా చేత మీరు ఆశీర్వదింపబడిన వారు. ఎంత అద్భుతమండి! దేవుని సన్నిధానానికి వెళ్ళండి, దేవుని చేత ఆశీర్వాదములు మీరు పొందుకోండి. ఆ రీతిగా దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని వృద్ధిపరిచి ఆశీర్వదించునుగాక. ఆమేన్.